Hi hello welcome to our sweet world. Rava laddu ఈ పేరు వింటే చాలు నోట్లో నీళ్ళు ఊరిపోతాయి కదా. అయితే ఈ ravvaladdu tasty గా జ్యూసీగా ఎలా చేసుకోవాలి soft గా అనేది వీడియోలో అయితే చూపిస్తానమాట. అందుకని చెప్పేసి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే 1 కేజీ బొంబాయి రవ్వకి 1 కేజీ షుగర్, ఇంకా 100 ml నెయ్యి, ఒక 10-15 ఇలాచీలు, ఇంకా డ్రై ఫ్రూట్స్ వచ్చేసి జీడిపప్పు కిస్మిస్లు తీసుకుంటే సరిపోతుంది. కేవలం ఈ 5 ఇంగ్రీడియంట్స్తో tasty ravvaladdu అయితే ఈజీగా ఎలా చేసుకోవాలనేది అయితే చూసేయండి. దీనికోసం మనం ముందుగా స్టవ్ ఆన్ చేసి ముకుట్లో కొంచెం నెయ్యి వేసుకొని ముందుగా కిస్మిస్లు అయితే వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి దోరగా. ఆ తర్వాత జీడిపప్పులు కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా డ్రై ఫ్రూట్స్ అనేవి ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితేనే వేసుకోండి. ఇవి వెయ్యకపోయినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాకపోతే అది ఇంకా నేను వీడియో కోసం అని చెప్పేసి వేస్తున్నాను, లేదంటే అంతగా ఎక్కువగా నేను కూడా వేయనమాట. ఇలా అన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీలైతే వేసుకోండి, ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా డ్రై ఫ్రూట్స్ పక్కకు పెట్టుకున్న తర్వాత ఆ నెయ్యిలో ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసి ఇప్పుడు ఈ బొంబాయి రవ్వను అందులో వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో మంచిగా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతకు మించి ఫ్రై చేయకూడదు, అప్పుడే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలోకి షుగర్ తీసుకొని గ్లాసు వాటర్ అయితే యాడ్ చేయాలి. ఇంకా మనం డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం కాబట్టి గ్లాసు బావు, డ్రై ఫ్రూట్స్ తీసుకోకపోతే ఒక గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇలా షుగర్లో వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం ఇలా షుగర్ అంతా కూడా మంచిగా కలుపుతూ ఉండాలన్నమాట. ఒక 2 మినిట్స్ ఇలా కలపడం వల్ల తొందరగా కరిగిపోతుంది షుగర్ అనేది ఇలా చేయడం వల్ల. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా తిప్పుతూ ఉండాలి గరిటెతో. ఇంకా ఇలా షుగర్లో నురగలు వచ్చిన తర్వాత కాసేపటికి మనం చేతికి అంటించుకొని చూస్తే స్టిక్కీగా ఉండాలి. కొంచెం తీయలాగా వస్తే సరిపోతుంది తప్పితే ఎలాంటి పాకం అయితే అవసరం లేదు, జస్ట్ అంటుకోవాలి చేతికి అంతే. ఇంకా తర్వాత ఇప్పుడు మనం ఈ గిన్నె దించేసి అందులోకి కొద్ది కొద్దిగా రవ్వ యాడ్ చేస్తూ సగం రవ్వ వేసిన తర్వాత ఇలాచీ వేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం రవ్వను కూడా ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇంకా ఇందులోకి కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం రవ్వ వేయించేటప్పుడు నెయ్యి వేసుకున్నాము, కాకపోతే ఇంకొంచెం వేసుకుంటే బాగుంటుందన్నమాట టేస్ట్ అనేది. తర్వాత డ్రై ఫ్రూట్స్ మనం పక్కకు పెట్టాం కదా వేయించి, అవి కూడా ఇందులో వేసుకొని అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇంకా ఇలా ఉండలు లేకుండా మంచిగా అంతా పర్ఫెక్ట్గా కలుపుకున్న తర్వాత పక్కకైతే పెట్టేసుకోవాలి అన్నమాట. ఒక 10 నిమిషాలు అంటే గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కకు పెట్టుకొని ఆ తర్వాత కూడా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం చేతికి వాటర్ అప్లై చేసి ఇలా లడ్డూలుగా చుట్టుకుంటే సరిపోతుంది. ఇంకా అంతే అన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్లో ravvaladdu ఈజీగా చేసుకోండి. ఈ ప్రాసెస్లో కనుక ట్రై చేసి మీ ఫ్యామిలీ వాళ్ళకి ఇచ్చారనుకోండి, అందరూ కూడా తప్పకుండా మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందే, అంత బాగుంటాయి మరి ఇలా ట్రై చేస్తే.
సాఫ్ట్గా, జ్యూసీగా, చాలా అంటే చాలా tasty గా కూడా ఉంటాయి. కాకపోతే గాలి తగలకుండా మంచిగా స్టోర్ చేసుకోవాలి. ఇంకా బయటే పెట్టినా సరే 15-20 డేస్ వరకు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఇప్పుడే చేసామా అన్నట్టుగా. అంటే ఈ రవ్వ లడ్డూలు చేసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాతే వేరొక గిన్నెలోకి మంచిగా స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ఈ ravvaladdu చేసి చూడండి. ఇంకా పదే పదే రవ్వ లడ్డూలు చేస్తూనే ఉంటారు, అంత బాగుంటుందన్నమాట టేస్ట్. తప్పకుండా ఇంకా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మీరే కాదు, మీకు ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా చేసుకోవాలి కదా మరి రవ్వ లడ్డూలు, అందుకని చెప్పేసి. ఇంకా ఫైనల్గా మన ఛానల్లో అయితే 6000 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. ఇంకా షార్ట్లో కనుక చూస్తే మనం ప్రతి 1000 సబ్స్క్రైబర్స్ అయితే స్వీట్ రెసిపీ అయితే చేసి చూపిస్తాను కదా. అయితే ఈసారి లాంగ్ వీడియోలో ఈ స్వీట్ రెసిపీ అయితే చేశానమాట మన సబ్స్క్రైబర్స్ కోసం. ఇంకా ఎందుకు ఆలస్యం, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఈ ravvaladdu తినేసి. ఇంకా ఇది అన్నమాట. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ ఒక విషయం చెప్పడం అయితే మర్చిపోయాను. అదేంటంటే 1 కేజీ బొంబాయి రవ్వకి మనకి దగ్గర దగ్గరగా 60 రవ్వ లడ్డుల దాకా అయితే అవుతాయన్నమాట. ఇది అనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.